స్వామి, తిన్నదంతా ఇక్కడికే పోతుంది. సగం మీరు తీసుకుని మిగతా నాకు ఇచ్చేయండి. లవ్ you స్వామి.
నేను కాల్ చేస్తే కట్ చేస్తాడా? చెప్తా ఆగు.
ఎలా?
సచ్చినోడా. వీణ్ణి రేగుళ్ళు పదరా, నీ కోచింగ్ సెంటర్ దగ్గరికి రా.
ఎక్కడికే అక్క? ఈరోజు సండేనే, కోచింగ్ ఉండదు.
కిట్టిగాడు ఎక్కడ ఉంటాడో తెలుసా?
ఎందుకు తెలుసు.
తెలుసా తెలీదా? రారో.
అయినా ఇప్పుడెందుకే అక్క?
మనం మ్యాచ్కి వెళ్ళగానే ప్రేంగడి మొఖం చూసాం, మాడిపోయింది.
ఆడకు చెత్త నా కొడుకురా, ఆడడం చేత కాదు, ఓడి తప్పుకోడు. ఎవడా యహనీ ఇదొకటి సంపుతుంది.
ఓసారి ఎత్తి మాట్లాడు.
రేయ్, ఏం ఎత్తి మాట్లాడేది? అదొక పెద్ద శాడిస్టు. ఇప్పుడు ఎత్తానంటే మళ్ళీ
అలుసైపోయాను కదా, నా అంతటా నేనే వచ్చి లవ్ చేస్తున్నాను చెప్పాననే కదా చీప్ గా కనిపిస్తున్నా.
ఇదిగో మేడం, వచ్చావు కొట్టావు టమాటాలు తీసుకొని చెప్పి వెళ్ళిపోయావు. ఇందులో లవ్ ఎక్కడుంది?
సచ్చినోడా, ఒక అమ్మాయి ఇంతగానే ఎలా చెప్పగలదు? ఎంత వెయిట్ చేశానో తెలుసా నిన్నటి నుంచి. అయినా నాకే బుద్ధి లేదు, పోయి పోయి మొట్టి బుర్రను లవ్ చేసా.
ఇలా కాదు.
నాకేం వద్దు.
నువ్వేమనుకుంటున్నావో చెప్పావు, నేనేమనుకుంటున్నావు నేనవా?
చెప్పు, ఏమనుకుంటున్నావు?
ఇప్పటి వరకు ఎవరు నన్ను లవ్ చేసావా?
అమ్మ, నాన్న, తమ్ముడు, తర్వాత నిన్నే.
నేను ఐదుగురిని లవ్ చేశా.
చేస్తావా? ఇంకా చేస్తున్నావా?
అయిపోయింది. వాళ్ళంతా నన్ను మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? ఎందుకు వెళ్ళిపోయారు?
ఫస్ట్ స్కూల్లో, ఇంటర్లో నాకంటే బెటర్ దొరికాడని వదిలేసింది. రెండో పిల్ల నా కోసం ప్రాణం ఇస్తా అన్నది. చివరికి మా అయ్యకి నచ్చలేని హ్యాండ్ ఇచ్చింది.
మూడో పిల్ల 3 సంవత్సరాలు కలిసి తిరిగిన తర్వాత నాది అప్పర్ క్యాస్ట్, నీది లోయర్ క్యాస్ట్ అని వదిలేసింది. నాలుగో పిల్ల నీకు జీవితం మీద క్లారిటీయే లేదురా అని వదిలేసింది. ఐదోది ఎందుకు వదిలేసిందో క్లారిటీ ఇవ్వకుండానే వదిలేసింది. వాళ్ళంతా ఇప్పుడు జీవితంలో పెళ్ళిళ్ళు చేసుకొని మొగుళ్ళతో హ్యాపీగా ఉన్నారు. కానీ నేనే వాళ్ళు నా జీవితంలోకి ఎందుకు వచ్చారా, ఎందుకు వెళ్ళిపోయారనే ప్రశ్న దగ్గర స్టక్ అయిపోయి ఉన్నా. ఒక్కసారి యాక్సిడెంట్ అయ్యి చావు దానికి వెళ్ళొచ్చినోడికి మళ్ళీ బండి పట్టుకోవాలంటే వణుకొచ్చినట్టు నాకు ఈ లవ్ అనే ఎమోషన్ని ఫీల్ అవ్వాలంటేనే వణుకొస్తుంది. మీ అయ్య మీ తమ్ముడు కట్టే ఫీజుతో శాలరీ తీసుకుంటున్నా. నేనెక్కడా నువ్వెక్కడా ఒక్కసారి ఆలోచించు. ఎలా చూసుకున్నా నేను నీ కాలిగోటి కూడా సరిపోను. వెళ్ళి హ్యాపీగా బతుకు. పోయి పోయి నా దరిద్రాన్ని ఎందుకు పూసుకోవాలనుకుంటున్నావు? రేగులో
సార్.
తీసుకెళ్ళి.
Okay sir.
ఏంటి బావా నువ్వు అమ్మాయి కనపడగానే I love you చెప్పేయడం, ఓకే అంటే ఓయోకి పట్టుకెళ్ళిపోవడం. అలాంటిది అమ్మాయే వచ్చి ప్రపోజ్ చేస్తే నీ పాత చింతకాయ పచ్చళ్ళన్నీ చెప్తున్నావేంట్రా బాబు?
రే గుండు బాగులుతుంది, నడవే.
ఇచ్చి నువ్వు మారవు ఇంకా.
అక్క వెళ్దామా?